నమస్తే. ప్రస్తుతం మనతో పాటు homeopathy specialist doctor Samitha Anand ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే
మేడం, ఈ కాలంలో విటమిన్ సి, డి లోపం ఎక్కువగా ఉంటుంది పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ. అసలు ఈ విటమిన్ సి లోపం కానీ డి లోపం కానీ ఎందుకు వస్తుంది అంటారు?
Vitamin C and vitamin D లోపం ఎందుకు వస్తుంది అంటే ఆహారంలో లోపం వల్ల, ఆహారం సరిగ్గా తీసుకోకపోవడం. ఎందుకంటే ఇది ఒకటేమో విటమిన్ సి ఏమో ఆహారంలో ఉంటుంది పుష్కలంగా, vitamin d వచ్చి మనకు సన్లైట్ నుంచి ఎక్కువగా వస్తుంది, సన్లైట్ నుంచి. సో ఎందుకు మనం ఈ కాలంలో చూస్తున్నామంటే విటమిన్ సి ఉన్న ఆహార పదార్థాలు తినడం తగ్గించేస్తున్నాం ప్రతి ఒక్కరు. సో దానివల్ల కూడా మనము ఈ విటమిన్ సి డెఫిషియన్సీ ఎక్కువగా చూస్తున్నాం. తర్వాత vitamin d ఎందుకు వస్తుంది అంటే అందరూ ఆఫీస్కి ఏసీలలో ఉండడము, తర్వాత సన్లైట్కి ఎక్కువ ఎక్స్పోజ్ కాకపోవడము, తర్వాత ఫుల్ కవరింగ్ వేసుకొని ఉండడము బట్టలు కూడా. అంటే మనకు స్కిన్కి ఇప్పుడు ప్లాంట్స్కి ఎలా సన్లైట్ అవసరమో గ్రోత్కి, అలాగే మనిషిలో కూడా సన్లైట్ అవసరం. సో that light gives, ఆ సన్లైట్ మనకు vitamin d ఇస్తుంది. సో ఆ సన్లైట్ వల్ల మనం vitamin d అబ్జర్వ్ చేసుకునే ఇది వస్తుందన్నమాట. సో ఎప్పుడైతే అందరూ ఇలా ఆఫీస్లో రెస్ట్రిక్టెడ్ అవ్వడము, తర్వాత క్లోజ్డ్ క్లోత్స్ కూడా ఫుల్ కవరేజ్ ఉండడము, తర్వాత ఒక డార్క్ స్కిన్ వాళ్ళు, డార్క్ కలర్ స్కిన్ ఉన్న వాళ్ళు తొందరగా అబ్జర్వ్ చేసుకోలేరు ఈ vitamin d సన్లైట్ నుంచి, చేసుకోలేరు డార్క్ కలర్ ఉన్న వాళ్ళు.
చేసుకోగలరు, చేసుకోలేరు
సో వాళ్ళలో కూడా మనం ఎక్కువగా vitamin d లోపం తక్కువగా ఉండేది మనం చూస్తుంటాం. అఫ్ కోర్స్ ఇప్పుడు మనకు vitamin D, vitamin C tablet ఫామ్లో, సప్లిమెంట్ ఫామ్లో మనకు దొరుకుతున్నాయి. సో ఎవరికి ఎలా అవసరమో అలా మనము ఇవ్వాలి మెడిసిన్.
ఓకే.
ఇప్పుడు విటమిన్ సి అయితే పుష్కలంగా మీకు అన్ని సిట్రస్ ఫ్రూట్స్, సిట్రస్ వెజిటేబుల్స్ అంటే టొమాటోస్ కానీ, ఆరెంజెస్ కానీ, క్యాబేజ్ కానీ, స్వీట్ పొటాటో, తర్వాత మన ఈ సిట్రస్ టైప్ ఆఫ్ ఫ్రూట్స్లలో అన్నిట్లో మీకు విటమిన్ సి ఉంటుంది.
Okay, lemon,
broccoli, lemon, so ఇవన్నిట్లో మన వెజిటేబుల్స్లో కూడా ఉంటాయి, టొమాటోస్లో ఉంటాయి, అన్నిట్లో ఉంటాయి. మనం ఇవన్నీ సమతూలంగా తింటూ ఉండాలి రోజు. సో విటమిన్ సి మనకు అది బ్యాలెన్స్ అవుతుంది. సో ఇవన్నీ సరిగ్గా తినకపోవడం వల్ల కూడా విటమిన్ సి లోపం అవుతుంది. తర్వాత ఎందుకంటే మెయిన్ విటమిన్ సి మనకు అన్నిటికీ చాలా అవసరం. ఎనీ ఇన్ఫెక్షన్స్, మనకి ఇన్ఫెక్షన్స్ వచ్చేది వాటితో పోరాడడానికి విటమిన్ సి చాలా అవసరం. ఇమ్యూనిటీ మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది విటమిన్ సి. ఎందుకంటే vitamin C helps in absorbing iron అన్నమాట. ఇప్పుడు మన బ్లడ్ వెజల్స్లో ఐరన్ ఉంటుంది కదా, హిమోగ్లోబిన్ అంటారు. Haemoglobin again it absorbs iron. So ఈ ఐరన్ అబ్జార్బ్ చేయడానికి విటమిన్ సి అవసరం.
సో ఇది అబ్జార్బ్ చేసి ఐరన్ అబ్జార్బ్ చేసుకొని స్టోర్ చేయడంలో దాని కెపాసిటీ ఉంటుంది. సో దానివల్ల మనకేంటి హెల్తీగా ఉంటాం. ఇప్పుడు నీకు అనీమియా అంటారు కదా, అనీమియాలో ఏంటి రెడ్ బ్లడ్ సెల్స్ తక్కువగా అయిపోవడం. సో అక్కడ కూడా నీకు విటమిన్ సి ఇండైరెక్ట్గా కారణం డెఫిషియన్సీ. ఎందుకంటే బ్లడ్ సెల్స్ ప్రాపర్గా ఉండకపోవడం, నార్మల్గా ఉండకపోవడం, తక్కువగా ఉండడం వల్ల అనీమియా వస్తుంది. సో అక్కడ కూడా మనము గమనించుకొని వాళ్ళకి విటమిన్ సి మనం సప్లిమెంట్ ఇవ్వాలి.
ఈ విటమిన్ సి ఒకవేళ తక్కువ అయిపోతుంది, డెఫిషియన్సీ వస్తే ఏమేమి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి మేడం?
లేదా వాళ్ళ అవును. విటమిన్ సి మీకు తెలిసినట్టు ఇందాక చెప్పినట్టు ఇమ్యూనిటీకి ఒకటి హెల్ప్ చేస్తుంది. తర్వాత bones and cartilage muscles, ఏదైతే బోన్ జాయింట్స్ ఉంటాయి కదా, దానికి ఇట్లా కార్టిలేజ్ మజిల్స్ అవన్నీ ఉంటాయి. సో వాటి గ్రోత్కి కూడా విటమిన్ సి చాలా అవసరం.
Okay.
So growth and development of బోన్స్కి vitamin C చాలా ఎసెన్షియల్. సో ఎప్పుడైతే ఇవి తగ్గిపోయాయనుకో బోన్స్ గ్రోత్ కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతుంది. తర్వాత డిఫార్మిటీస్ వచ్చేస్తుంది. విటమిన్ సి చాలా తక్కువగా అయిపోయింది అనుకోండి పిల్లల్లో, అంటే ఇది మనము తరచుగా మనం పిల్లల్లో చూడొచ్చు, ఏ ఏజ్ వాళ్ళైనా చూడొచ్చు.
ఓకే.
పర్టికులర్ ఏజ్ వాళ్ళే విటమిన్ సి డెఫిషియన్సీ అని ఉండదు. చిన్న పిల్లల్లో చూడొచ్చు, పెద్దవాళ్ళలో చూడొచ్చు, మధ్య ఏజ్లో వాళ్ళు కూడా ఉండొచ్చు అలా. అయితే ఈ ఒకవేళ వాళ్ళకి మరీ తగ్గిపోతే బోన్స్ గ్రోత్ సరిగ్గా లేకపోవడం వల్ల ఆ జాయింట్స్లలో స్వెల్లింగ్ రావడము, పెయిన్ రావడము, డిఫార్మిటీస్ సరిగ్గా ప్రాపర్ గ్రోత్, ప్రాపర్ స్ట్రక్చర్ ఉండకుండా ఉన్న స్కర్వీ అంటారు దాన్ని, విటమిన్ సి డెఫిషియన్సీని.
ఓకే.
సో ఇది మనము ఇప్పుడు ప్రస్తుతం అంతగా లేదు, ఎందుకంటే people are aware, vitamin C tablets కూడా దొరుకుతున్నాయి, లిమ్సీ అండ్ ట్యాబ్లెట్స్ దొరుకుతున్నాయి, తీసుకుంటున్నారు. సో ఫుడ్లో కూడా మంచిగా ఆరోగ్యంగా తీసుకున్న వాళ్ళలో అయితే మనం ఈ విటమిన్ సి డెఫిషియన్సీ తక్కువగా చూస్తాం.
ఓకే.
అంత అంటే స్కర్వే వరకు వెళ్ళేంత డెఫిషియన్సీ అయితే మనం ఇప్పుడు చూడట్లేదు. కాకపోతే ఒకప్పుడు ఉండేటివి విటమిన్ సి డెఫిషియన్సీలో పిల్లల్లో చూసేవాళ్ళం. వాళ్ళకి బోన్ గ్రోత్ సరిగ్గా లేకపోవడము, డిఫార్మిటీగా నడవడము, వాళ్ళకి నడక సరిగ్గా రాకపోవడము, మజిల్స్ జాయింట్స్ స్వెల్లింగ్ అయిపోయి పెయిన్ రావడము. సో ఇవన్నీ మనం ఒకప్పుడు చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు అంతగా లేదు. కానీ విటమిన్ సి డెఫిషియన్సీ వల్ల తరచూ ఇన్ఫెక్షన్స్ కూడా గురి అవ్వడము, తర్వాత ఇమ్యూనిటీ తగ్గిపోవడము డెఫిషియన్సీ వల్ల. సో ఇవైతే ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఇవి అయితే మనం చూస్తుంటాం, కొందరి రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ రావడము. సో అది విటమిన్ సి తక్కువగా ఉంటే ఇన్ఫెక్షన్స్కి ఎక్కువగా మనము గురి అవుతాం.
ఈ vitamin d వల్ల వచ్చే ఎఫెక్ట్స్ ఏముంటాయి మేడం? రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉంటాయంటారా?
vitamin d మనకు నేను ఇందాక చెప్పినట్టు అది కూడా vitamin D also helps in the growth of bones. Bones డెవలప్మెంట్కి vitamin d కూడా అవసరం. Vitamin D helps in absorption of calcium.
ఈ డి మనకు సన్లైట్ ద్వారా వస్తుంది. అది కాల్షియం అబ్జర్వ్ చేస్తుంది. ఎక్కడ ఫుడ్ నుంచి వచ్చే మన కాల్షియం, ఫుడ్ మనం తినే ఫుడ్ ఆహారం నుంచి వచ్చే కాల్షియంని అబ్జర్వ్ చేయడానికి తోడ్పడుతుంది. సో ఎప్పుడైతే ఇది తగ్గిపోయింది అనుకోండి, అప్పుడు కాల్షియం లెవెల్స్ తగ్గిపోతాయి. కాల్షియం లెవెల్స్ తగ్గిపోయినాయి ఆస్టియోపోరోసిస్, ఈ joint problems, muscle crampness, joint pains. ఇందులో కూడా మీకు విటమిన్ డిలో కూడా జాయింట్ బోన్స్ డిఫార్మిటీస్ చూస్తాము, రికెట్స్ వస్తాయి. రికెట్స్ అంటారు. vitamin d deficiency చాలా తక్కువ ఉంటుందంటే రికెట్స్ అంటారు. దాంట్లో మనం మళ్ళీ బోన్ డిఫార్మిటీస్, ఇందాక నేను స్కర్వేలో చెప్పినట్టు ఇందులో బోన్ సరిగా గ్రోత్ అవ్వకపోవడము, సరిగ్గా నడవలేకపోవడము, అలా ఈ జాయింట్ డిజార్డర్స్ ఉంటాయి విటమిన్ డిలో.
ఓకే, ఈ డెఫిషియన్సీని అధిగమించాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
జాగ్రత్తలు ఇందాక చెప్పినట్టు విటమిన్ సి అయితే మీరు ఆహార పదార్థాలతో మంచిగా మీరు బ్యాలెన్స్ చేసుకోవచ్చు. కానీ విటమిన్ డికి ఎప్పుడైతే వచ్చినారో, ఎవరికైతే ఎక్స్పోజ్ ఉన్నా కూడా, సన్లైట్కి ఎక్స్పోజ్ ఉన్నా కూడా అబ్జర్వ్ చేయలేని వాళ్ళు కంపల్సరీ vitamin d supplement తీసుకోవాలి.
సప్లిమెంట్స్ ఖచ్చితంగా అంటారు.
ఖచ్చితంగా తీసుకోవాలి. అది వీక్లీ వన్స్ మనకు vitamin d వస్తున్నాయి tablets for 3 months, course of 3 months. Otherwise expose to sunlight morning 7 to 8 sunlight, 7 to 9 వరకు ఆ టైంలో ఏదైనా ఒక టైంలో సన్కి ఎక్స్పోజ్ అవ్వాలి. సన్కి ఎక్స్పోజ్ అవ్వాలి. అప్పుడు ఆ లైట్ వల్ల మనం vitamin d అబ్జర్వ్ చేసే ఇది ఉంటుంది. అదొకటి. మీరు ఇంకా ఆహారాల్లో vitamin d తక్కువగా ఉంటుంది ఆహార పదార్థాల్లో, ఎక్కువగా సన్లైట్ నుంచి వస్తుంది కాబట్టి మనం సన్లైట్ ఎక్స్పోజర్ ఉండాలి. మిగతా మీరు ఆహారం బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి, అన్ని ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ తీసుకుంటూ ఉంటే vitamin d balance చేయొచ్చు.
balance అవుతుందంటారు. Okay madam, thank you very much.